ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, ప్రతి ఉదయమే దేవుని మాటలు వినడం, దేవుని మాటలు ధ్యానించడం, దేవుని మాటలు హృదయంలో భద్రపరచుకోవడం, అది నీకు నీ కుటుంబానికి ఎంతో క్షేమం, ఎంతో ఆశీర్వాదం. అదే కాపుదల, అదే నీకు భద్రత. మన జీవితంలో కార్యములు జరగకపోవడానికి నీ హృదయంలో వాక్యం లేకపోవడమే. వాక్యాన్ని భద్రపరచుకో, గొప్ప కార్యములు నువ్వు చూడబోతున్నావు. మీకు మాట జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, జీవ మరణములు నాలుక వశము. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మనం దేవుని స్తుతించే ఈ నాలుకతో మనం అపకీర్తి మాటలు మాట్లాడకూడదు. అపజయ ధ్వనులు మా ఇంట్లో పలకకూడదు. నువ్వు ఇంతే, నువ్వు పనికిరావు, నువ్వు ఏ దానికి పనికిరావు, ప్రభువును అన్ని విషయాల్లో నువ్వు ఏ దానికి పనికిరావు పనికిరావు కొంతమంది ఆ మాటే మాట్లాడుతూ ఉంటారు. మన జీవితంలో ప్రభువును స్తుతించే ఈ నాలుకతో విజయధ్వని పలకాల. తప్పకుండా నా జీవితంలో ప్రభు కార్యం చేస్తున్నాడు, తప్పకుండా నాకు ఒక జాబ్ ఇస్తున్నాడు, తప్పకుండా నా జీవితంలో వివాహం జరిగిస్తున్నాడు, తప్పకుండా నా జీవితంలో ఒక మేలు నేను చూడబోతున్నానని విశ్వాస సంబంధమైన మాటలు నీ ఇంట్లో మాట్లాడినప్పుడు నువ్వు అద్భుతం చూడబోతున్నావు, నువ్వు ఆశీర్వాదం చూడబోతున్నావు, నీ పిల్లలు వృద్ధి పొందడం చూడబోతున్నావు, నీ జీవితంలో ఒక గొప్ప కార్యం నీ ఇంట్లోకి రావడం నువ్వు చూడబోతున్నావు. చూడండి, మోషే కొంతమందిని పిలిచి మనం అడుగు పెట్టబోయే ఆ ప్రదేశాన్ని మీరు వేగు చూచిరండి అని చెప్తే కొంతమంది వెళ్తారండి. వెళ్ళి అక్కడ పండ్లు, అక్కడ సంచరించి అక్కడున్న బిల్డింగ్స్, అక్కడున్న మనుషులను, అక్కడున్న మంచి మంచి తోటలన్నీ చూసి వచ్చి మంచిగా అవి తిని మా మరలా మోషే దగ్గరకు వచ్చి చెప్పింది ఏంటంటే, అది మంచి దేశమే, అయితే మనం దాన్ని పొందలేం. అక్కడున్న మనుషులు బలాఢ్యులు, అక్కడున్న మనుషులు మనకంటే చాలా బలవంతులు, మనం దాన్ని జయించలేం, ఆ పట్టణం మనకు రానే రాదు, ఆ పట్టణంలో మనం అడుగు పెట్టలేమని అపజయధ్వని మాటలు మాట్లాడుతున్నప్పుడు మోషే చాలా బాధపడతాడు. కానీ యెహోషువ, కాలేబు మాత్రం అద్భుతంగా వాళ్ళు చూసిన దేశాన్ని గురించి అద్భుతంగా చెప్తారు. ఇది చాలా మంచి దేశం, అది పాలు తేనెలు ప్రవహించు దేశమే ఖచ్చితంగా. ప్రభు చెప్పింది అదే, తప్పకుండా దాన్ని మనకు అది ఇస్తాడు. మీరెందుకు మనుషులు చూస్తా ఉన్నారు, మీరెందుకు అవిశ్వాసపు మాటలు మాట్లాడుతూ ఉన్నారని వారందరినీ గద్దించి వీరు మాత్రమే మంచి మాటలు, శ్రేష్టమైన మాటలు, విజయధ్వని మాటలు అక్కడ మాట్లాడతారండి. అందుకే అబద్ధం చెప్పిన వాళ్ళందరినీ దేవుడు నెట్టేశాడు. అబద్ధపు మాటలు, చెడ్డ సమాచారం ఇచ్చిన వాళ్ళందరినీ దేవుడు తోసేశాడు. ఎవరైతే మంచిగా తప్పకుండా అది మనకిస్తాడని నోటితో ఆ విజయం కలిగిన ఆ మాటలు మాట్లాడతారో వీరిద్దరిని మాత్రమే, వీరిని ప్రేమించిన వారిని మాత్రమే ఆ దేశంలో అడుగు పెట్టించారండి.
వారి నోటి ఫలమే వారు అనుభవించారు. ఈరోజు నువ్వు ఇంట్లో ఏం మాట్లాడుతున్నావు? నా ఇల్లు ఇంతే, నాకు దరిద్రత ఇంతే, నాకు మార్పు రాదు, నా పిల్లలకు రాదు, నా భర్తకు రాదు, ఇక మా బ్రతుకు ఇంతే అని చాలాసార్లు నిన్ను నువ్వే శపించుకుంటా ఉంటావు. నీ నోటితో నీ పిల్లల్ని శపిస్తూ ఉంటావు, నీ నోటితో నీ ఇంటిని శపిస్తూ ఉంటావు. అందుకే నీ నోటి నుంచి వచ్చే ఫలాన్ని నువ్వు అనుభవిస్తున్నావు. అదే దరిద్రత అనుభవిస్తున్నావు. అదే నీ ఇంట్లో చీకటి ప్రవేశించి చీకటి కార్యాల్లో నిన్ను కృంగజేస్తావు. ఈరోజు దేవుని స్తుతించే ఈ నాలుకతో అద్భుతంగా ఆశీర్వచనాలు పలుకు, విజయధ్వనులు పలుకు. తప్పకుండా నా జీవితంలో ఆయన కార్యం చేస్తాడు. నమ్మదగిన దేవుణ్ణి నేను నమ్మాను కాబట్టి నా జీవితంలో ఏ కీడు నాకు రాదు. ఇలాంటి మాటలు, విశ్వాసపు మాటలు నీ ఇంట్లో ఉచ్చరించు. ఉదయకాలం వచ్చే వాగ్దానాన్ని ఎత్తిపట్టి ఇంట్లో అంతా ఆ మాట వినిపింపచి అద్భుతం చూస్తావు, ఆశీర్వాదం చూస్తావు. యెహోషువ, కాలేబు ఆ దేశంలో అడుగుపెట్టి బహుగా ఆనందించారు, బహుగా సంతోషించారు, ఆ దేశాన్ని బహుగా అనుభవించారు. అలాంటి కృప ప్రభు నీకు నీ కుటుంబానికి దయచేసి మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు తండ్రి, నిన్ను స్తుతించే ఈ నాలుకతో విశ్వాస సంబంధమైన మాటలు మాట్లాడుచుండగా నువ్వు కార్యములు జరిగించే దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఆ కుటుంబాన్ని దీవించే దేవుడు అని ప్రతి బిడ్డలు ఈ వాక్యానుసారంగా శ్రేష్టమైన మాటలు పలుకుటకై సహాయం చేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.